ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
జగన్ కోసం ఊపందుకున్న సంతకాల ఉద్యమం. హిందూపురం నుండి జగన్ పోటీ చేయాలి. ప్రజా ఆశయాల కోసం జగన్ హిందూపురం నుండి పోటీ చేయాలి, లేదా హిందూపురం అభివృద్ధిపై మాట ఇవ్వాలి. జగన్ స్పందించకుంటే వైఎస్ఆర్ విగ్రహం వద్ద నిరాహార దీక్ష చేపడతాం. B block convener Naresh. గత ఐదు సంవత్సరాలుగా సీఎం జగన్మోహన్ రెడ్డి కుల మత పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి మరి అందరిలో మదిలో నిలిచారని, అయితే స్థానిక అధికార పక్షం నాయకులు, ప్రతిపక్షం నాయకులు నిర్లక్ష్య కారణంగా హిందూపురం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని పట్టణ ప్రజలు వాపోతున్నారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి మెడికల్ కళాశాల, జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయించడం జరిగిందన్నారు. అయితే స్థానిక వైసీపీ పాలకుల అలసత్వం, ప్రతిపక్ష పార్టీ నాయకుల అశ్రద్ధ కారణంగా రెండును చేజారిపోవడం జరిగిందన్నారు. దీంతో జరగబోవు ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి హిందూపురం నుండి పోటీ చేయాలని కోరుతూ Y C P B block convener Naresh ఆధ్వర్యంలో హిందూపురం పట్టణంలో చేపట్టిన లక్ష సంతకాల సేకరణ కార్యక్రమం సజీవుగా సాగుతుంది. జగన్ రావాలి, జగన్ కావాలి, హిందూపురం నుండి జగన్ పోటీ చేయాలని కోరుతూ హిందూపురం పట్టణంలో ఆయా ప్రాంతాల్లో స్వచ్ఛందంగా సంతకాలు చేసి వాటి పత్రాలను బి బ్లాక్ కన్వీనర్ నరేష్ కు అందజేశారు. గత వారం రోజులుగా నిర్వహిస్తున్న సంతకాల సేకరణ కార్యక్రమం అన్ని ప్రాంతాలలో ఊపందుకుంది. ఈ సందర్భంగా శనివారం Y C P B block convener Naresh Naresh విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. హిందూపురం ప్రాంత అభివృద్ధి కోసం ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి జగన్ హిందూపురం నుండి పోటీ చేయాలని విన్నవించుకోవడం జరిగిందన్నారు. అన్ని వర్గాల వారికి అభివృద్ధి పరుస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి హిందూపురం నుండి పోటీ చేస్తే అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని, తద్వారా హిందూపురం ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ఈ విషయం నియోజకవర్గ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారన్నారు. ఇందులో తమ స్వార్థ ప్రయోజనాలు ఏమాత్రం లేవని, హిందూపురం ప్రాంత అభివృద్ధి కోసం ప్రజల విన్నపాన్ని సంతకాల రూపేణా సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. జగన్ కోసం గతంలో అనేక పోరాటాలు చేశామని, ప్రస్తుతం ఇక్కడే సీఎం జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలని ప్రజల కోరిక మేరకు సంతకాల ఉద్యమం చేపడుతున్నప్పటికీ ఇంతవరకు ఎలాంటి స్పందన లేదన్నారు. ఏదేమైనప్పటికీ హిందూపురం నుండి జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలి, లేని ఎడల హిందూపురం అభివృద్ధిపై ఖచ్చితమైన మాట ఇస్తే అందరూ ఐక్యమతంగా కలిసిమెలిసి హిందూపూర్ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయడం ఖాయమని పేర్కొన్నారు. లేని ఎడల హిందూపురం పట్టణంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద సోమవారం రిలే నిరాహార దీక్ష చేపడతామని ఆయన హెచ్చరించారు.
ఎమ్మెల్యేగా జగనన్న రావాలని కోరుకుంటున్నాము. ఒక లక్ష మంది సంతకాలతో మేమందరం జగనన్న దగ్గర పోయి జగనన్న మన అందరి కోసం ఏమన్నా చేయాలని, ఏమన్నా హామీ ఇవ్వాలని మేము పోతున్నాము. పోయి అంతా ఇది చేస్తాం. కాలేజ్, మెడికల్ కాలేజ్ రావాలి సార్ మా హిందూపురానికి. ఏమీ అభివృద్ధి లేదు, కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
జగనన్న మాకు కావాలి.
జగన్ ఎన్నో మంచి పనులు చేసి అంత పింఛన్లు అవి ఇవి అంత అంత చేస్తూ ఉంది. తిరిగి వచ్చి నలభై ఐదు ఏళ్ళు వాళ్ళకి ఎంత వాళ్ళకి పద్దెనిమిది వేలు పడతా ఉంది. అన్నీ జగన్ అన్ని మంచి పనులు చేస్తూ ఉన్నారు. అందుకే హిందూపురం నుంచి పోటీ చేయాలని మేము అనుకుంటా ఉన్నాం. జగనన్నకి కావాలనుకుంటా ఉన్నాము. ఆయన వస్తే మెడికల్ కాలేజ్ అన్నీ వస్తాయి. అందుకే మాకు జగనన్నే నిలబడాలని, నిలబడాలని గెలియాల జగనన్నే మేము గెలిపించుకుంటాం జగనన్నకి అని చెప్పి మేము చేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి హిందూపూర్కు ప్రత్యేక స్థానం ఉంది. హిందూపూర్ నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు హిందూపూర్ నుంచి పోటీ చేసి గెలిచారు. కానీ హిందూపూర్కి ఇంతవరకు అభివృద్ధి అనేది నోచుకోలేదు. కనీసం రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన తర్వాత సపరేట్ జిల్లాలుగా అనౌన్స్మెంట్లో భాగంగా హిందూపూర్కి డిస్టిక్ అనౌన్స్మెంట్ చేస్తారనుకున్నాము. తద్వారా ప్రజల మౌలిక వసతులు, మనకు రావాల్సిన మెడికల్ కాలేజు, సూపర్ స్పెషాలిటీ hospital మన నాయకుల అసమర్థత వల్ల మనకు తేలేకపోయారు. కనీసం ఇప్పటికన్నా సీఎం లాంటి వ్యక్తి జగన్ ఇక్కడ పోటీ చేసి గెలుపొందిన తర్వాత మనకి ఇవన్నీ వస్తాయి, మన మౌలిక సదుపాయాలు మొత్తం అన్ని మనకు అభివృద్ధి చెందుతుందనే భావ భావంతో కావాలి జగన్, రావాలి జగన్ అనే నిదానంతో మన బెల్లం నరేష్ ఆధ్వర్యంలో దాదాపుగా తొంభై వేల నుంచి లక్ష వరకు సంతకాలు సేకరణ చేసి స్వచ్ఛందంగా ప్రజలు అన్నయ్యకి అందజేయడం జరిగింది. అన్నయ్య ద్వారా మన జగన్ ఇక్కడ వచ్చి గెలిచి గెలుపొందిన ద్వారా మనకి రావాల్సిన వసతులన్నీ వస్తాయనే ఉద్దేశంతో మన ప్రజలు మనోభావాలకు అతీతంగా పోరాటం ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడకు ముఖ్య కారణం హిందూపూర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారైనా పోటీ చేయాలి, లేకపోతే జిల్లానైనా ప్రకటించాలనే నినాదంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. గత నలభై మూడేళ్ల కాలం నుంచి టీడీపీ గవర్నమెంటే ఇక్కడ గెలుస్తూ వస్తుంది. కాకపోతే హిందూపూర్ని జిల్లాగా తీసుకురాలేక వాళ్ళు విఫలమైనారు. మొన్న గత లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా ఇక్బాల్ గారు జిల్లాని తీసుకొస్తామని చెప్పేసి local body elections ninety five percent గెలుపొందిన నేపథ్యంలో జనాలు కూడా జిల్లా వస్తుందనే ఆశతో, ఆశాభావంతో వైఎస్ఆర్సీపీని దాదాపు తొంభై ఐదు శాతం గెలిపించినారు. కాకపోతే గెలిచిన తర్వాత ఇక్బాల్ గారు ముఖం చాటేసి పక్కకు వెళ్ళిపోయినాడు. కొత్తగా ఇన్ఛార్జ్ దీపికా గారు వచ్చిన సందర్భంలో నేను జగన్ కావాలి, జగన్ రావాలనే నినాదంతో ఆ రోజు పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని తలపెట్టినాను. కాకపోతే అప్పుడు పెద్దలు మమ్మల్ని పిలిపించి తప్పకుండా దీనిపైన న్యాయం చేస్తాము, మీరు కలిసికట్టుగా పని చేయండి అని చెప్పేసి మాకు చెప్పినారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎవరు కూడా ప్రశ్నించింది కానీ దీని గురించి ఆలోచన చేసిన విధానాలు కానీ ఏ విధమైన ఇది లేదు. ఇప్పుడు కూడా లక్ష సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ ఉన్న పాలకులు కానీ గత పాలకులు కానీ ఎవరు కూడా హిందూపూర్ గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గెలిపించాలనే ఉద్దేశంతో, జిల్లాని తీసుకురావాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి పోటీ చేయాలని మేము ఆశపడుతున్నాం తప్ప మేము ఎవరికి వ్యతిరేకం కాదు, పార్టీకి వ్యతిరేకం కాదు. గత పాలకులు లాలూచి పడి మా నాయకులైతే ఏమి, ప్రతిపక్ష నాయకులైతే ఏమి లాలూచి పడి హిందూపురాన్ని దౌర్భాగ్య పరిస్థితుల్లోకి నెట్టేసినారు. కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి మళ్ళా రాకూడదనే ఒక ఉద్దేశంతో జిల్లా కావాలని కోరుకుంటున్నాము. దీన్ని పెద్దలు అయినంత తొందరగా, ఇప్పటి వరకు దాదాపు ఒక సంవత్సరం నుంచి పోరాడుతున్నాం, కానీ ఎవ్వరూ కూడా దీన్ని ప్రస్తావించలేదు. ప్రస్తావించినా కూడా ఉచిత హామీలు ఇచ్చేసి మేము చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి ముందుకు పోతున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సోమవారం వరకు నేను వాళ్ళకి టైం ఇస్తున్నాను. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, నాకు సంబంధం లేదు. సోమవారం వరకు గడువు ఇస్తున్నాను. సోమవారం లోపు దీనిపైన నిర్ణయం ప్రకటించకపోతే రాజశేఖర రెడ్డి స్టాచ్యూ దగ్గర నిరాహార దీక్షకు నేను సిద్ధపడి పది గంటలకు రాజశేఖర రెడ్డి స్టాచ్యూ నిరాహార దీక్ష కూర్చుంటాను. దీనిపైన మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొందరగా నిర్ణయాన్ని ప్రకటిస్తే అంత తొందరగా ఇక్కడ పరిస్థితులు చక్కబడతాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మా మీడియా సోదరులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్. అనేది మా అభిప్రాయము. ఇక్కడున్న నాయకులు లాలూచి పడినారు అనేది మా అభిప్రాయము.
అంటే ఏం ప్యాకేజీలు తీసుకున్నారా?
ఏదో ప్యాకేజ్ ఏదైనా జరిగిండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్బాల్ టీడీపీ లేకపోయినాడు, మీకే తెలుసు. ఆయన లాలూచి పడే పని చేసినాడని మేము అనుకుంటున్నాం ఈరోజు. లేకపోతే ఆ రోజు జిల్లా వచ్చిండేది అయిందే కదా. ఆ రోజు కూడా ఆయన ప్రకటించినాడు, నేను జిల్లాను తీసుకొస్తాను, నైంటీ ఫైవ్ పర్సెంట్ నాకు ఓట్ బ్యాంక్ కల్పించండి, నేను జిల్లా తీసుకొస్తాను అన్నాడు. ఆయన గెలవలేకపోయినా కూడా local body elections ninety five percent గెలిపించేదానికి దోహదపడింది అంటే జిల్లా ప్రస్తావన వచ్చిన తర్వాతే కదా. ఆయన జిల్లా అనౌన్స్మెంట్ చేపిస్తాను అన్నందువల్లే కదా మనం నమ్మిండేది. కానీ ఎక్కడ నమ్మి నట్టేట ముంచేసిపోయినారు అందరూ. ఇప్పుడు కూడా మేము పాలకులకు వ్యతిరేకం కాదు, మా హిందూపూర్ భవిష్యత్తు కోసం, హిందూపూర్ అభివృద్ధి కోసం మేము పాకులాడుతున్నాము. కాకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారే వస్తే మా హిందూపూర్ ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశపడుతున్నాము. ఆయన రాలేని పక్షంలో హిందూపూర్కి అభివృద్ధి పైన ఒక కమిటీని ఏర్పాటు చేసి దీనిపైన ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నాము.
నిరాహార.